కుప్పంలో ఎన్టీఆర్ గారి పాదయాత్రపై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన కొడాలి నాని. కొడాలి నాని మాత్రం ఇలాంటి వ్యాఖ్యలు చేసేసరికి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయట. మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ సినిమా రంగంలో ఎంత విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నాడో అందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమా రంగంలో తను మాత్రం ఎంతో విజేతగా నిలవడం మాత్రమే కాకుండా అందరి సపోర్టు లేకున్నా కానీ తను సొంతంగా పైకి వచ్చి గ్లోబల్ వైడ్గా ఎంతో అద్భుతమైన స్టార్గా మిగిలిపోయాడంటే జూనియర్ ఎన్టీఆర్ యొక్క మ్యాని అని అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ కేవలం సినిమాలకే పరిమితమా లేదా తన తాత యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి రాజకీయ రంగంలోకి వస్తాడా అంటూ అందరూ కూడా ఎంతగానో అనుమానాలు వ్యక్తపరిచారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడున్న టీడీపీ పరిస్థితి అంతా కూడా గమనించి టీడీపీ రంగ ప్రవేశం చేయాలని అనుకున్నారట. అందుకోసమని టీడీపీ రంగ ప్రవేశం చేయడం మాత్రమే కాకుండా ఏకంగా కుప్పంలో ఆయన పాదయాత్రను కూడా మొదలుపెట్టారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్న కొడాలి నాని ఒక్కసారిగా కంగు తిన్నారట. జూనియర్ ఎన్టీఆర్ అసలు రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇస్తున్నారన్న సంగతే నాకు తెలీదు. అది మాత్రమే కాకుండా తను ఇలా రాజకీయ రంగంలోకి వచ్చి రాగానే పాదయాత్ర చేయడం అయితే నేను నిజంగా షాక్కి గురైపోయాను. ఎన్టీఆర్ ఏం చేసినా ఒక స్నేహభావంతో నాతో మాత్రం ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకునేవాడు. కానీ ఇప్పుడు మాత్రం ఈ యొక్క పార్టీ పరంగా నాతో ఏ విషయాలు కూడా చెప్పలేదు. ఏదైతేనే తన తాతగారి యొక్క అద్భుతమైన ఆశయాన్ని తను నెరవేర్చాలని, స్వచ్ఛందంగా ప్రజా సంక్షేమంలో లీనమైపోవాలని, ఈయన చేస్తున్న కుప్పంలోని పాదయాత్ర చాలా సజావుగా సాగాలని నేను ఒక స్నేహితుడిగా మంచి భావంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కొడాలి నాని షాకింగ్ కామెంట్స్ చేశారట. మరి ఈ కామెంట్స్ విన్న ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తలు ఆశ్చర్యపోయారట.